నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. రేపు 7వ తేదీ, రేపు చతుర్దశి తిథి మంగళవారం కలిసి వస్తుంది. అంటే అమావాస్య ముందు వచ్చేటటువంటి మంగళవారం చతుర్దశి తిథి కలిసి వచ్చినట్లయితే కృష్ణ అంగారక చతుర్థి అని చతుర్దశి అని కృష్ణ అంగారక చతుర్దశి అని పిలుస్తారు. అంటే ఈ రోజున మనకి అంటే ఆర్థిక సమస్యలు ఉన్నా, రుణ బాధలు ఎక్కువగా ఉన్నా కుజుని పూజించినట్లయితే అవన్నీ బాగా తీరిపోతాయి. అంటే కుజుని యొక్క అనుగ్రహం మనకి ఉన్నట్లయితే అప్పుల బాధలు త్వరగా తీరుతాయి. కాబట్టి రేపటి రోజున మనం ఇంట్లో ఏ విధంగా పూజించుకోవాలి, దేవాలయానికి వెళ్ళి ఏ విధంగా పూజించుకోవాలి అనేది తెలుసుకుందాం. అంటే ఈ కుజుని ఈ రోజున మంగళవారం చతుర్దశి తిథి కలిసి వచ్చిన రోజున మనం కుజుణ్ణి పూజించినట్లయితే మనకి దీర్ఘకాలికంగా ఉండే అంటే కోర్టు కేసులు ఉన్నా, లేదంటే కొంతమందికి ఇల్లు కట్టుకోవాలనుకుంటారు, అది ముందుకి రాదు, అలాంటి గృహయోగం రావాలన్నా, లేదంటే ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నా, కలుసుబాటు తక్కువగా ఉన్నా, ఇవన్నీ కూడా రేపటి రోజున మనం కుజుని పూజించుకున్నట్లయితే ఆ దోషాలన్నీ పోతాయి. అంటే ఇంట్లో ఎలా పూజించుకోవాలంటే పూజా మందిరం ముందు మనం శుచి అయి పూజా మందిరం ముందు ఒక ఎర్రటి వస్త్రం పరిచి దాని మీద ఒక గుప్పెడు కందులు పోసి దాని మీద 2 ప్రమిదలు పెట్టి దీపం వెలిగించి ఆ దీపంని మనం కుజుడుగా భావన చేసుకుని దీపం చుట్టూ ఎర్ర పూలు పెట్టి కొన్ని ఎర్రటి పూలు తీసుకొని ఓం భౌమాయ నమః, ఓం భౌమాయ నమః అంటూ 9 సార్లు పూజించి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి ఎర్రని పండు అంటే దానిమ్మకాయ కానీ యాపిల్ పండు కానీ ఇంకా ఏదైనా ఎర్రటి పండు నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మాకు రుణబాధలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. అలా నమస్కరించుకుని మన గోత్రనామాలు చెప్పుకొని శరణాగతి వేడుకున్నట్లయితే మనకు కుజుని అనుగ్రహంతో అప్పులన్నీ తీరిపోతాయి. త్వరగా అంటే తీరడానికి ఒక మార్గం అయితే మనకు లభిస్తుంది. తర్వాత అంటే అది దీపం వెలిగించి పూజిస్తాం కదా, మరునాడు ఆ రోజు కాకుండా మరునాడు ఆ కందుల్ని నీళ్ళల్లో కలపాలి. ఆ ఎర్రటి వస్త్రంలో పటిక కొంచెం మూట కట్టి దాన్ని ఇంటి ముందు కట్టుకుంటే మంచి జరుగుతుంది. మనం నైవేద్యం పెట్టినటువంటి ప్రసాదాన్ని మనం కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఒకవేళ అంటే మనకి ఆలయం దగ్గరలో ఉంటే నవగ్రహాలలో కుజుడు ఉంటాడు, అంటే మధ్యలో సూర్య భగవానుడు ఉంటాడు, కుజుడు దక్షిణంగా ఉంటాడు. ఈ కుజునికి ముందు దీపం వెలిగించి ఎర్రటి పూలు పెట్టి ఓం భౌమాయ నమః అని 9 సార్లు చదువుతూ ఎర్రటి పుష్పాలు కానీ లేదంటే ఎర్రటి అక్షంతలతో కానీ పూజించి ఎర్రటి పండు నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి 9 ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత కాళ్ళు కడుక్కొని శివాలయం చుట్టూ ఒక 9 ప్రదక్షిణాలు చేయాలి. ఈ విధంగా పూజించుకున్నట్లయితే మనకు కుజుని అనుగ్రహం బాగా లభిస్తుంది. అంతేకాకుండా మనకి ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఒకవేళ అంటే మనకి పూజించుకోవడానికి వెళ్ళలేకపోయినా ఓం భౌమాయ నమః అంటే కుదరని వారు ఓం భౌమాయ నమః అనే మంత్రాన్ని ఒక 108 సార్లు తూర్పు దిక్కుగా కూర్చుని చదువుకున్నా కూడా కొంత కుజుని అనుగ్రహం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.